నేను గ్రూప్ వన్ ఇష్యూని ఒక తల్లిగా చూస్తున్నా, ఒక తల్లి కోణంలో చూస్తున్నా. ఎందుకంటే ఒక బిడ్డకు ఉద్యోగం వస్తే ముందు తల్లి సంతోషపడుతుంది, ఇంటిల్లి పాది సంతోషపడుతుంది, ఒక తెరపి వస్తుంది ఒక బిడ్డకు ఉద్యోగం వచ్చిందంటే. ఆ కోణంలో చూసినప్పుడు ఈ బాధ ఎంత, ఈ దుఃఖం ఎంత అన్నది అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాకముందు కూడా కొట్లాడింది అందుకోసమే మేము. ఆ తల్లులకు స్వాంతన కలగాలి, తెలంగాణ తల్లులు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనే ఉద్యమం చేసినాం. కానీ దురదృష్టం ఇప్పటికీ కూడా పోరాటం చేయాల్సి వస్తుంది. ఒక పక్క బాధ అవుతున్నప్పటికీ ఆ బాధను దిగమింగుకొని ఖచ్చితంగా కొట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అందులో వేరే సెకండ్ థాట్ లేదు. అశోక్ అన్న గారు చెప్పిన మీరు మాతో ఉండాలి, మాతో ఉండాలి, ముందు నుండి మీతోనే ఉన్నాం, సమయం సందర్భం చూస్తున్నాం. ముందుకు ముందు వస్తేనేమో ప్రభుత్వానికి అవకాశం ఇయ్యరా అంటారు, లేటుగా వస్తేనేమో మీరు మాతో రాలేదంటారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి మంచోడని ఆయనను మనం అధికారంలో కూర్చోబెడితే ఆయన మాటకారి ఉన్నాడు. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ప్రతిపక్షాలను తిట్టుడు తప్పితే ఆయన ఏం పని చేస్తున్నాడని మాత్రం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. మీరు చూసిండ్రు ఇన్ని అవకతవకలు జరిగినాయి, ఇంతమంది బాధపడుతున్నారు. ఒక్క మాట డిప్యూటీ సీఎం గారు మాట్లాడరు, ఒక్క మాట సీఎం గారు మాట్లాడరు. మామూలు విషయం కాదు ఇది. తెలంగాణ బిడ్డలంటే ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మనం భరించలేం. ఇవాళ నిరుద్యోగులందరినీ కూడా ఒక నిర్లక్ష్యంతో, ఒక తృణీకారంతో, ఆ వీళ్ళదేముందులే పిల్లలు వీళ్ళేం చేస్తారు అన్నట్టుగా ప్రభుత్వం వైఖరి ఉన్నది. చూసినాం, ఆరు నెలల నుండి మేము కూడా చూస్తున్నాం, మా వాయిస్ ఇస్తున్నాం కానీ ప్రత్యక్షంగా ముందుకు రాలేదు. కానీ ఇవాళ దిగినాం. అందుకే నిన్నటి నుంచి వారం రోజుల పాటు వరుస కార్యక్రమాలు చేస్తామని చెప్పినాం, ఒకటి కాదు రెండు కాదు. నిన్న మనం అమరవీరుల దగ్గర కార్యక్రమం తీసుకున్నాం, ఈరోజు రౌండ్ టేబుల్ పెడతా ఉన్నాం. రేపు Ashok Nagar Ashok Nagar pillar number twenty one దగ్గర వంట వార్పును కూడా చేయబోతా ఉన్నాం. అంటే ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసి అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను నిరంతరం ఆ సమస్య పట్ల వారు అవగాహనతో, జాగరూకతతో, ఒక కన్సర్న్తో చూసే విధంగా చేయాలనో, ఎట్లయితే తెలంగాణ సొసైటీ మొత్తం అటెన్షన్ కూడా డ్రా చేయాలనో ఆ ప్రయత్నం తెలంగాణ జాగృతి చేయబోతా ఉందని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందులో భాగం ఖచ్చితంగా మీరు చేసేటటువంటి న్యాయ పోరాటంలో మీ సోదరిగా తప్పకుండా మీకు అండగా ఉంటానని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను తెలుగు భాషను బాగా అభిమానిస్తాను, తెలుగు బాగుండాలని కోరుకుంటా. మన రాష్ట్రాల్లో పరిపాలనే కాదు, న్యాయస్థానాల్లో తీర్పులు కూడా తెలుగులో ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తిని నేను. మరి ఇవాళ తెలుగులో ఎగ్జామ్ రాస్తే మార్కులు వస్తలేవంటే, తెలుగులో ఎగ్జామ్ రాస్తే ఉద్యోగాలు వస్తలేవంటే ఏడికి పోవాలి మనం? ఇప్పటికే న్యాయమూర్తులకు తెలుగు రాక న్యాయం అందుతలేదు ప్రజలకని నెత్తి నోరు బాదుకుంటున్నాం మనం. గ్రామాల్లో ఉన్నటువంటి ఒక్క ఒక్క మనిషి కూడా కోర్టు అంటే భయపడతారు, కషీర్ అంటే భయపడతారు, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారో మనకు అర్థం కాదు. మరి ఇదే ఒరవడి కొనసాగిస్తూ ఇంగ్లీష్ వచ్చినోని తీసుకుపోయి రేపు గ్రామాలలో జిల్లా కేంద్రాల్లో పనిచేయమంటే మన ఊర్లో ఉన్న ప్రజల బాధ వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది? ఖచ్చితంగా గ్రూప్ వన్ ఎగ్జామ్స్ తెలుగులో రావాలి. ఏవైతే ఫండమెంటల్ మిస్టేక్స్ జరిగినాయో, కనీసం తెలుగు పేపర్ లేకుండా క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఏదైతే పెట్టినరో ఆ బేసిస్ మీద కూడా మనం న్యాయస్థానాల్లో పోరాటం చేద్దాం. తెలుగు మీడియం వచ్చిన వాళ్ళని ఫిల్టర్ చేసేటటువంటి ఈ ప్రక్రియను కూడా ప్రశ్నిద్దాం. తప్పకుండా తెలుగు మీడియం, అదేవిధంగా ఉర్దూ మీడియంలో రాసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒక్కసారి ఊర్లలో ఉన్నటువంటి మన వాళ్లకు విషయం అర్థమైందంటే, మోసపోతున్నామని తెలిసిందంటే ఒక ఉప్పెన అవుతుంది. నేపాల్ కూడా ఎందుకు పనికిరాదు దాని ముంగట. నిన్న మొన్న నేపాల్లో జరిగిన ఉద్యమాలు చెప్తా ఉన్నారు, కానీ మన తెలంగాణ ఉద్యమాల గురించి ఇప్పటికి కూడా రష్యన్ యూనివర్సిటీలలో కథలు కథలుగా చెప్పుకుంటారు, పాఠాలు చెప్పుకుంటారు. కాబట్టి మనం ఎవ్వరికీ తక్కువ కాదు, వారిని తలదన్నే ఉద్యమం చేద్దాం. కాకపోతే మేము తెలంగాణలో కొట్లాడినప్పుడు ఏమనుకున్నామంటే, తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు మా బిడ్డలు రేపటి నాడు కడుపులో చల్లగదలకుండా ఫ్యాన్ కింద కూర్చొని ఏసీలో సచివాలయంలో ఉద్యోగాలు చేస్తారు అనుకున్నాం. ఇట్లా రోడ్ల మీద పడి ఉద్యమాలు చేస్తారని నిజంగా అనుకోలే. బాధ అవుతుంది చాలా. మా జనరేషన్ పోతే పోయింది, కానీ ఫ్యూచర్ జనరేషన్లు ఇట్లా ఉండొద్దు అనుకున్నాం. ఎందుకంటే ఒక్కొక్క అన్యాయం ఒక్కొక్క అన్యాయం మాకు అప్పుడు అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కడుపు రగిలి ఉద్యమాలలోకి వచ్చినాం మేము. నాకేమి వేరే వ్యాపకం లేక కాదు, నాకేం వేరే పని లేక కాదు, వచ్చింది ఎందుకంటే కడుపు రగిలి ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయని వచ్చినాం. ఇప్పుడు ఈ ఫ్యూచర్ జనరేషన్ కూడా కొట్లాడాలంటే ఇంక ఏ జనరేషన్ హ్యాపీగా ఉంటుంది తెలంగాణలో? ఒక్కసారి ఆలోచించుకోవాలి మీరందరూ. ఒక వంద ఏండ్ల తెలంగాణ చరిత్ర చూస్తే కంప్లీట్ పోరాటమే, కంప్లీట్ పోరాటమే, కంప్లీట్ రక్తంతో దలిచింది మన నేల. ఎన్నడూ కూడా సంతోషంగా లేదు. ఇంకా కూడా మీరు కొట్లాడాల్సి రావడం నిజంగా బాధాకరం. నేను ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా, మీరు నిజంగా ఎగ్జామ్స్కే ప్రిపేర్ కండి. మీ తరఫున మేము కొట్లాడతాం, మీ తరఫున మేము గల్లీకి పోతాం. ఎందుకంటే మీరు వచ్చి కొట్లాడడానికి తెలంగాణ తెచ్చుకోలే, మీరు వచ్చి ఎర్రటెండలో కూర్చొని ధర్నాలు చేయడానికి తెలంగాణ తెచ్చుకోలే. మేము కొట్లాడతాం మీ పక్షాన, మేము పోయి ఊరూర్లో జాగృతం చేస్తాం. మీరు చదువుకోండి, దృష్టి దాని మీద పెట్టండి, ఉద్యోగాలు తెచ్చుకోండి. రేపటి తెలంగాణ భవిష్యత్తు ఎట్లా మళ్ళాలి అనేటటువంటి దాని మీద ఆలోచన చేయండి.